మావా సమాజన మర్మి పొరల్ దకోయ మంజే సోరిక్న బాన్ సారింజక పూస్కీతి. వెడిల్క్ నెరుస్తా నేడు సమాజనగా నెరుస్వల్ కమ్యాసిక్ మంత సరసగా విసంసగిన్వల్ కోయ కొందర్కునే టావ మంత బాన్ సోరియలిరా అంతే. పహరి పాండి కుప్పర్లింగాల్ తుస్మార్ తూస్తురస్కెన్ బోన సగద్గా ఓన్గ మత్తకే బోన ఓరే కీకిటు మంజి నన్ పేన్ దుప్యన నాకున్ మరుం కటిన్వాల్ కోయత్గనే ఓరు నాలుంతే సగన్గా మున్నే మనంతో నన్ పేన్ దుప్యన ననై మున్నే మన్ కింజికును కొట్టు సటు మిట్టు సటు నాగటల సురు కింటింజకే సందిర్కున్ జై సేవ. నేడు మావ సమాజన విచారాచర్తలాసి మీవా ఛానల్ తంత్రో సమాజమున్ విచార్ వంతి ఇన్ ఓయవాల్ మెసేజ్ ఇవడున్ ఇన్కెట్కే దసరా దివాడి అనే పేన్కున్ గురించి గిరే వాసికున్ పూస్కీసి జాతిద్గా ఓసికున్ మెసేజ్ సింతి మీ గిరెండే ఇన్ ఓత కాడికి మీకు దహబొట్టన నావ ముజరా. మంచి నేడు మావా సమాజన మర్మి పొరల్ద కోయద్గా వాతిటు మంచి సోరిక్న బాన్ సారింజక పూస్కీతి. ఇన్ సోరిక్న విషయం నగ వాతికే అంటిత విడిల్క్ నెరుస్తా నేడు సమాజనగ నెరుస్వల్ కమ్యాసిక మంత ఏతు వాసికం ఇన్కే యూట్యూబ్ కున్ పీసికును మహ్వడ వాసికమంత ఇన్ జరగసికమంత. మంజి అంటిత కోయాకు నేట కోయద్గా పరక్ వాసికమంత పరక్ వాయలేని గిరి కారణాలకు మంత బానితకే సరసగా విసంసగిన్వల్ కోయ కొందర్కునే టావమంత. సరసగా ఇత్తకే బోర్వా అంతేరు, విసంసగద్గా బోర్వా అంతేరు, బోన్న లెక్కద్గా ఊరు తాదల్ తమ్మురా అంతేరు, ఇవి మరుంగ్తేరు. ఉంది సగ సుట్కీతెక మూన్ సగనొరు ఆ బతలు సోరియలిరే ఇంతేరు, మూన్ సగనురు సోరియలిరే ఇంతేరు, బాన్ సోరియలిరా అంతేరు. పహరి పాండి కుప్పర్లింగాల్ తుస్మార్ తూస్తురస్కెన్ బోన సగద్గా ఓన్గ మత్తకే బోన ఓరే కీకిటు మంజి నన్ పేన్ దుప్యన నాకున్ మరుం కటిన్వాల్ కోయద్గనే ఓరు నాలుంతే సగన్గా మున్నే మన అంటారు. ఓరు బోరింజకినే పూస్కీతకి వెడిల్ కొందరితే ఎక్కువ మట్టుకు నాకు కరెమాసి సోరియల్ ఇంజకిత్తారు. అయితే సోరియలాయో నాలుంతే సగన్గా నన్ను పేన్ దుప్యన ననై మున్నే మనకింజికును కొట్టు సటు మిట్టు సటు నహగటలు సురుకింటింజకే నాలుగు సగద్గా మున్నే ఉంది కుప్పైరా అంతటు ಅದು సోరియల్ ఇంతేర, సోరియల్ ఆయోర్. ఆ నాలుంతే సగన్గా బోనా ఓన్కు నాలున్గా సియ్యుం, సీవిర్గా సారు, సారువిర్గా ఏడు, ఏడువిర్గా ఆటిర అంటాడు. తదు ఆటవిన్ సగ బోరిన్ వల్గా వాంత. నిజకనే ఆ నాయక్ ఇది మున్నే మనవలు పహరి పాండి కుప్పర్లింగల్ కొట్టు సట్టు మిట్టు మిట్టు సట్టు నాగట్టలే సురు కిమ్టిత్తోరు. ఇది <coughs> విచార్త కోయాన్. తిగే నాలువీర్ సార్వీర్కున్ సర్సగా ఇంతేరు, సీవీర్ ఏడువీర్కున్ విసంసగా ఇంతేరు. తిను సీవిరిని ఏడువీరు తాదల్ తమ్మున లెక్కవ అంతేరు, నాలువీరిని సార్వీర్ తాదల్ తమ్మున లెక్కవ అంతేరు. అది లెక్క సొత్తెకే సోరిక్న కోయద్గా ఇవి సీవిరా సేలాడు మియకు సారు విరుగా నాలువిరుగా సొత్తెకి సేరియక అంత, నాలువిరా సారువిరా సేలాడు మియకు ఏడువీరుగా సీవిరుగా సొత్తెకి విషంసగ తురుగా సొత్తెకి సేరియక అంత. అది లెక్కకు నాలువిరిని సీవిర్ తాదల్ తమ్ముర్, నాలువిరిని సార్వీర్ తాదల్ తమ్ముర్, సీవిరిని ఏడువీర్ తాదల్ తమ్ముర్. ఊరా అవు సేలకున్ తుంగ్సివు సేరియకాతకే వీరాన్ సేలకగా సేరియకాంత. ఇగే మూన్ సగన్గా సొన్వకు రెండే సగన్గా మనవల్కినకే సగ్లలిరిన్ వల్గిరే ఉంది లెక్కకు మన అంతే. అది లెక్క నేను వీడ్తా అవు సెల్లే. అవి ఆతంగ అంటితల్ నెరుసిసికి వాయవడగా సోరికిన కోయద్గనుంది కోయ వాత. అది కోయ బాతలితకే బోరే వెడిలు పేటితే సోక్నే మంతర తేన్ సొడియ సీవ ఇత్తపు ఏత్కు సొంజి ఏడోం పాడేరా వెయ్యిలోకి నంగో బతల్ మంతెంజికున్ తపుస్తోరు ఓరు వెడిలంటి. చూడగా గల్తీత కోయ కరే మా శర్మ. ఏత్కు సొంజి ఏడోం పాడేం బాన అంతా వెయ్యిలో ఏడోం పాడింగ్ ఆయో. నేను జంగుబాయి పోతంగే ఆటరోక్ మంత మజి ఓరు ఏడుంగే బానిత్తోరు. ఇంక బాకీ తంగుండే పాడి పెక్కదాయన ఏడోం పాడింగ్ ఇంతరు. ఆనా ఏడోం పాడింగిన వాళ్ళ కాయంకి సెలడి ఏడం ఎక్కినీరు, సెలడి ఏడం ధర్తులికినీరు. నేడు వారాలు గిరి ఏడుంగే, ఇంద్రధనుసు ఇంత టదెన్గా గిరి ఏడుంగే. ఇవి సంధి అంటే ఆదిద్గా పెసితా ప్రకృతి ధర్మమున్ పీసి మా ఊరు నివుడి కీత కోయ. నేను ముండ తిరియాంతేరు నౌరి నౌరంతే బిందల్ బెక్కి తిరియాంతేరు. కొన్ని జాగానికి రాను రాను ఆన్ తిరియూరు జత ఏం తిరియాంతతే ఈన్ తిరుస్ కట్టింజే కరితేరు. బతి ప్రకృతిగా హరియక్ మరద్గా వేలి సంధి ఉంది తీరు తిరియాంత మరద్గా ఆన్ వేలి తిరితప్పు వేలిత ప్రకృతి తత్తున్ పీసి నౌరి నౌరన్ తిరుసువల్ కరితేరు. హరియక్ నేడు మావ బతలైతే జో మంత అవు సంధినిగిరే మా ప్రకృతి ధర్మమున్ పీసిన తాకంతడు. పంచభూతాలు కింజకింతడు. పంచభూతాలకు నిందలి మరటు నివిడి కీసెక్ మంతడగా సిరుముటు బతల్ మావ మండప్నగా కరియంగ్ ఉప్పుసంతట కరియంగ బవ్వ అంతంగా పంచభూతల్న కోయద్గా కొల్లసూరు వాంతోర్, నారాయణ సూరు వాంతోర్, హీరా జ్యోతి వాంత, సుంగల్ తుర్పో వాంత, తుర్పోరాయి వాంత. అవి నేను రాయిత కాత సగం పీసి ఉందుందిత్గా అవే నేను అవుకుని పీసుకునే నేను మావ మర్మి పొరోల్తగా కీసెక మంత. ఇంకే వరు ఏడు పాడినా వెయ్యిలోకి ఇస్తారు. ఏడు పాడినా వెయ్యిలో కాయో సెలడి ఏడు ఎక్కిన వడ కార్యాల జల్ నీరియాల జల్ అను నేను కుక్కుంగులు వాళ్ళకనే బండార్కనే జీతో కోరిసెతే అని పిండితే ఈను కీసెకే మాకు అందుబాటునగా సెలవ ఇవెకనే కీసెకే మంతాడు. ఆన్ సిస్టమ్ మావ ప్రకృతి తెందల్ పీసి తాకోవడం అంత అవాతను సంధి నేడు మర్మి పొరల్దగా మరుంగ్సెకే మంతే సేలడి ఏడు ఎక్కు బవిన్ కిట్ అవి సందిన్గా ఎక్కు అరలాగ్తా. ఇంక మర్మిన్గా మరటు బెకే సక్కరే ఉంది చుడ్రు కాండిర్కుని వీర్కుని అందరు వరన్ ఇందరు వరన్ ఇంజుకుని రోచికును ఈతలుంది డగురు బుడ్డితే గోవర్ధన్ గోటన్ ఇంజికాక పోసి మళ్ళా ఇవి సియ్యం కోపను వంతాడు. తగ బచ్చొంగ అంత ఆ డగురు తక్క అంత ఇవి సియ్యం పీతకి సారుంగ అంత మంచి సేవటత సేలడు ఉండే బద్ మందారిన్కి నేడు నూరి సేవటత సేలడు తాను ఎక్కిన వలికు అన్ ఏడున్ గార లాగ్తా అవ్వాందు సేలడి ఏడు బతి ఏత్కు సొంజి ఏడు పాడింగ్ ఇంజుకుని ఓరు తప్పుస్తోర్ అద్ది లెక్కద్గ నేడు రెండు సగన తాక్వల్ ఉంది సగ సుట్కుతెకే మూన్ సగానికి బెకెగి సొంద వచ్చింజకే సోరికి పీసుకుని మొత్తం కలబిలకింతేరు బోర్ సగలలే మళ్ళా బోర్ బత్తలే పాలారు ఇతికి ఏరారు ఇంతేరు ఏరారు ఇతికి పాలారు ఆన్ పీసిన్కెట దునియాతే కలియుగ అందు కలియుగనాగా మావ పాడి సుట్కితకి దూసరా పాడి బద్దే సగ మత్తకి బత్తలిత పాతలు సొంజకే మంతే చూడగా అంటే ఏత్కు సొంజ ఏడు పాడింగ్ ఇత్త గొట్టి బిక్క హొత్తాయి నేడు నేడు పూరా నా ఉంది పాడి తుర్గి పీసొత్తాం కేసులకు మంతం ఈను గల్తిన్గా సొనవడాసిక మంత సరేం పీసికుని కొన్ మావా బవే విచార్ కాచార్క మంత మా సంస్కృతి సాంప్రదాయం నగ బహు మంతాయి అవుకును నేకి నేమ్కిన్ వలికున్ పాటించవలి కమ్మి ఆతే సాడకరిసము మాకు వెళ్ళింగే తేనా బతా పీవల్ ఇంజికును మంతదేన్ మరుంగ్సికే సొనవలి గతి వాసిక మంత ఆతడ్గా మిరట్ నేండు వతును వాడా వెహ సారింజక వాతి మంజే బోన సగత వతుంతున్ బాను వెహనాయి. ఇంకే బతాల్ యాది పాతేర్ తమ్మున్ సీవీర్, సర్పు జార్తేర్ తమ్మున్ సార్వీర్, వెల్కాడు వేణుతోర్ తమ్మున్ ఏడువీర్, తుస్మార్ తూస్తోర్ తమ్మున్ నాల్వీర్. ఇవి గొట్టింటావ బతి యాది బాన్ పాతెర్ ఇన్వల్ వాయన, సర్పు బాన్ జార్తెర్ ఇన్వల్ వాయన, బాన్ తుస్మార్ తుస్తోర్ వాయన, బారు వెల్కడ్ వేండ్తోర్ వాయన. ఈ యాది పాతెర్ ఇత్తెకే మరటిన్కే పటెడాం వాటంతట్. పటెడంగ్ ఇత్తెకే బతల్ ఇన్కడుర్కున్ కరెమాయో. పటెడంగ్ ఇత్తెకే గీతం. అవ్ బౌ గీతం మిరుగనగ మరటి ఎద్దునెకే వాటంతట అవు గీతనునే పటెడంగ్ ఇంతేరు. అవాందు పటెడంగ్. ఆ పటెడంగ బతాం వాట అంతటు విజాం వాట అంతటు. అది విజ పిరంత పిర్తతున్ మరట్ బతలింతటికి యాది పాతము ఇంతేరు. ఇంజకెనే యాది పాతెర్ తమున్ సీవిరు ఇంజకే ఇత్తేరు. అది విజవార్తత పిర్తతునే యాది పాతర్ ఇంతట్. అదేన్ యాది పాతెర్ తమున్ సీవిర్ ఇన్వల్ ఆత. తమున్ సీవిర్ బారింతిటు ఇన్వల్ గొట్టిగిర్ మీకు వాయర్. ఉంది బతలితకే బార మహనను ఈ నాలుగు సగను తూస్తకే మూన్ మూన్ మహనా అంత. అవు మహనన్గానే ఇన్కి యాది పాతెరిత్తం సీవిరిత్తం బస్కెటల్ సుర అంత మిరుగనగ. తే మిరుగనగట్ర సురుత మహన బతల్ బుడ్బావే. తే బుడ్బావే తగ విజాం వాడితేకి ఆకడి పోరయ ఉన్నల్ పంట వాంత. అద్ పంట మూన్ మహనన్గ వాంత. తే మరటు యాది పాతిర తమ్మున్ సీవిరిత్తట్ కాబట్టి అది లెక్కద్గా సూడితే కవు మూన్ మహనంగా వాత పంట బుడ్బాయి ఆకడి పోర సీవిరా మహనంగా అంత. మూన్ మహనంగా పంట వాత అవుకుని తెరిసి కుప్పం వాట అంటారు. ఇంక కుప్పం వాట్లేని సోయా తప్ప దూసరంగా అస్కిట దాత్నా సెల్లే. అవు కుప్పం వాడతంగా అవుకున్ బతల్కి ఇంతేర్ గడ్డ వాట అంతేరు. ఇంకే పీరి గడ్డంగా ఇంతట్టుంది, జాడి గడ్డ ఇంతట్, ఇది సోయా గడ్డ అను వరొరు కుప్ప వాడతతున్ తెణిసికును వరుణ్గా సీతకు వరు గడ్డద్గా వాడిసికే జార అంటారు. తానేంతేరు సర్పు జారుతేరు ఇంజకి.